నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, భూ సమస్యల పరిష్కారం కోసం ట్రిబ్యునల్స్ని ఏర్పాటు చేయబోతున్నారా? తెలంగాణ రాష్ట్రంలో 2020లో ధరణి చట్టం వచ్చింది. భూమి హక్కులను నిర్ధారణ చేసే చట్టమే ధరణి చట్టం 2020. ఈ చట్టంలో అనేక లోపాలు ఉన్నాయని చెప్పి 2025లో భూభారతి చట్టాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈ చట్టంలో మనకు 23 సెక్షన్స్ ఉన్నాయి. 23 సెక్షన్లలోని సెక్షన్ 2 సబ్ సెక్షన్ 11 ఏం చెప్తుంది అని అంటే, భూమికి సంబంధించిన వివాదాల మీద చాలా వరకు ప్రజలు అవస్థలు పడుతూ సివిల్ న్యాయస్థానాలకు అప్రోచ్ అవుతున్నారు. సివిల్ న్యాయస్థానంలో ఏళ్ల తరబడి కేసులు కొనసాగుతున్నాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు ట్రిబ్యునల్స్ ద్వారా సమస్యలను, భూ సమస్యలను పరిష్కరించే ప్రయత్నం చేయాలని, జిల్లా స్థాయిలో ట్రిబ్యునళ్లను ఏర్పాటు చేయాలని ఈ సెక్షన్లో చాలా వివరంగా వివరించడం జరిగింది. కాబట్టి త్వరలో భూ ట్రిబ్యునళ్లు కూడా ఏర్పాటు కాబోతున్నాయి. ఓకే మిత్రులారా, thank you. జై హింద్.